హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనము కొరమేళ్ళు పులుసు చేసుకుందామండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనము ఈ చేపల పులుసు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మనము ఒక యాభై గ్రాముల చింతపండు శుభ్రంగా వాష్ చేసుకొని మనము నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. అలాగే ఒక కడాయి పెట్టుకొని కొన్ని ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకొని మనము బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలాలే మనకు చేపల పులుసుకి ఎంతో టేస్ట్ని ఇస్తుంది. ఈ విధంగా మనము బాగా ఫ్రై చేసుకున్న ఈ పప్పుల్ని మనము ఈ విధంగా మిక్సీ బౌల్లోకి వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కనుంచుకోవాలి. అలాగే ఒక మూడు టమాటాలు శుభ్రంగా కడిగి ఈ విధంగా మనము కట్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనము అలాగే ఒక ఉల్లిపాయ కూడా తీసుకొని ఆ ఉల్లిపాయ కూడా మనము సన్నగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనము కట్ చేసుకొని పక్కనుంచుకొని అలాగే ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, అలాగే కొద్దిగా మెంతులు, అలాగే జీలకర్ర మనము ఆల్రెడీ మనము మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకున్నాము. మెంతులు కొంచెము తక్కువగానే వేసుకుంటే మంచిదండి. అలాగే కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని బాగా మనము ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకొని బాగా మనము కలుపుకోవాలి. అలాగే మనకు ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలంటే మనము కొంచెం అంతా సాల్ట్ వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కట్ చేసిన ఈ టమాటాలు వేసుకొని మనము బాగా మగ్గించుకోవాలి. అలాగే మనము నానబెట్టుకున్న ఈ చింతపండుని బాగా మెత్తగా కలుపుకోవాలి. కలిపి మనము పిప్పంతా తీసేసి పక్కనుంచేసుకోవాలి. అలాగే ఈ విధంగా మూత పెట్టుకొని మనము ఈ టమాటాలను మగ్గించుకున్నాం కదండి. ఇప్పుడు మనము ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని మనము మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా మనకు ఉడికిన తర్వాత మనకు ధనియాల పొడి ఎక్కువ వేసుకున్నందువల్ల మనకు గ్రేవీ తిక్కుగా అవుతుందండి, చిక్కంగా అవుతుంది. అందువల్ల మనము ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అది బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న మనము కర్రీలోకి ముందుగా మనము ఈ చింతపండు గుజ్జుని పోసుకొని బాగా కలుపుకొని మనకు తగిన నీళ్లు పోసుకోవాలండి. పులుపు కారం అని చూసుకొని ఈ విధంగా కలిపి మనం మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా మనకు పులుసు అనేది మరిగిన తర్వాత అప్పుడు మనము ఈ కొరమేళ్ళ చేపలు వేసుకోవాలండి. ఒక్కొక్కటిగా వేసుకొని మనము చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని మనము మూత పెట్టుకొని బాగా కొంచెం సేపు ఉడికించుకోవాలండి. ఈ విధంగా మనకు పులుసు అనేది ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము ఈ విధంగా పొడి చేసుకున్న ఆ మెంతులు పొడిని వేసుకొని మనము బాగా ఈ విధంగా గరిటె పెట్టుకుంటా ఈ విధంగా మనము కదిపామంటే అంతా కలిసిపోతుందండి. అప్పుడు మళ్ళా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా ఉడికించుకొని కరివేపాకు కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ.